అందరికీ నమస్కారం. గౌరవనీయులు అధ్యక్ష, మరి ఈ బతుకమ్మ లేదా చీరలు, ఇందిరమ్మ చీరలు అని అంటున్నావు అధ్యక్ష, మరి ఎందుకు
ఇంకేం చేస్తారేంటి?
గ్రూపులో ఉన్న వాళ్ళకే ఇస్తున్నావు? అలాగే పదిహేను సంవత్సరాల నుంచి కూడా పురుషులు ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే ఏ ఒక్క పురుషుని కానీ యువకుని కానీ ఏమి ఇవ్వలేదు. కనీసం నీ గవర్నమెంట్లో ఏదైనా గిఫ్ట్ వస్తుందని చాలామంది కూడా ఆశలతో ఎదురు చూశారు. ఆ విషయాన్ని నువ్వు అసలు ప్రస్తావనకు కూడా తీసుకురాలేదు. అలాగే మహిళలందరికీ కూడా చీరలు ఇస్తావని అనుకున్నాం, కానీ ఈ యొక్క గ్రూపులు, మహిళా గ్రూప్ కానీ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకే ఇస్తానంటున్నావు. అది ఎంతవరకు మంచిది అధ్యక్ష? మంచిది కాదు అని నేను నీకు తెలియజేస్తున్నాను. అలాగే మీ కార్యకర్తలు అయిన మేము మాకు అసలు నువ్వు యాది కూడా చేయలే. పండుగ పూటల్లా మా ఆడపడుచులను కూడా యాద్ చేసుకోలే. వాళ్ళకు పదిహేను వేలు ఇచ్చి రెండు చీరలు ఇచ్చి గ్రూప్లో ఉన్నవారిని అంత గొప్పగా గౌరవించడం ఎందుకు అని ప్రశ్నిస్తూ ఉన్నాం. చాలామంది మరి ఇళ్ళల్లో పనిచేసుకునే వాళ్ళు, అలాగే ఇంకా పొద్దుగాలేసి ఫ్యాక్టరీలకు పోయేవారు, అలాగే కూలినాలు చేసుకుంటోళ్ళు, ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేసుకునే వాళ్ళు, వాళ్ళు డ్వాక్రా గ్రూపు పోయి అకౌంట్ తెరిచే ఓపిక కూడా వాళ్ళకు లేదు. అంత డబ్బు కూడా వాళ్ళకు పది రూపాయలు కూడా మిగలవు. అలాంటి కటిక బీదవారికి కూడా నువ్వు పక్కన పెట్టేసి డబ్బులు జమ చేసే వారికి డబ్బులను మళ్ళీ రుణమాఫీ చేస్తూ, అలాగే వాళ్ళకు పదిహేను వేలు ఇస్తూ రెండు చీరలు ఇవ్వడం అన్యాయము. ఈ విషయం పైన ఎవరైనా ఏ విధమైన కామెంట్ చేసినా I agree, నేను అంగీకరిస్తాను అధ్యక్ష. మరి మేము కూడా తెలంగాణ పోరాట యుద్ధంలో పాల్గొన్నాం, ఇది సత్యము. అయితే కేసీఆర్ ప్రభుత్వం కేవలం ఒక పంచె కూడా మాకు ఇవ్వలేదు, ఒక శాలువ కూడా మాకు ఇవ్వలేదు. ఆడ మమ్మల్ని యాది కూడా చేసుకోలేదనే బాధగా ఉంది.
ఎందుకంటే రాష్ట్రం వచ్చింది, ప్రజలందరికీ నాలుగు కోట్ల ప్రజలకు ఓ స్వీట్ ప్యాకెట్ ఇవ్వ, నెత్తికోటి ఓ స్వీట్ ముక్కి రెండు రూపాయలే పది రూపాయలు స్వీట్ ముక్క అందరికీ వర్తించే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వ అధినేతమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా లింగ వ్యవస్థతో కానివ్వండి, మరి ఆర్థిక వ్యవస్థతో కానివ్వండి, సంబంధం లేకుండా ప్రజలందరికీ వర్తించే విధంగా ఇస్తే అది ప్రజా ఆమోదం పొందుతుంది. అధ్యక్ష, ఈ ప్రజా ఆమోదం పొందితే, ఆశీర్వాదాలు అందుకుంటే నీకు ఇరవై ఏళ్ళైనా తిరుగులేదు. కానీ నీవు ఈ రోజే ఈ విధంగా ప్రవర్తించడం అందరికీ బాధాకరం. చాలా మేము ప్రభుత్వాలు చూస్తూ వచ్చాం. ఏకపక్ష ధోరణిలో ఉన్న కేసీఆర్ ప్రభుత్వం అక్కడిక్కడ పోయే అవసరం లేదు, మనం ఉన్నదాన్ని చెప్పుకుందాం. కేసీఆర్ ప్రభుత్వము కేవలం స్త్రీలకు మాత్రమే ఇచ్చింది. కానీ అతనికి ఒక ఉన్నత స్థానం, స్త్రీలందరికీ, బడుగు బలహీన వర్గాలకు చెందిన మహిళలందరికీ, అక్కా చెల్లెలందరికీ చీర ఇచ్చాడు, ఒక చీర. కానీ నీ కాంగ్రెస్ ప్రభుత్వమైన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ ఒక్క చీర ఒక చీర కూడా ఆడపడుచులకు ఇవ్వకుండా డ్వాక్రా మహిళలు ఎవరైతే బ్యాంకులో అకౌంట్ ఉందో, ఆ విధంగా సంఘం ఉందో వాళ్ళకు మాత్రమే ఇవ్వడం అనేది ఇది మంచి పద్ధతి కాదు అధ్యక్ష. ఏదేమైనా సరే ఒక విషయం నువ్వు మళ్ళీ మళ్ళీ చర్చించుకో. ఏదైనా సరే కొత్త రాష్ట్రం ఏర్పడింది, నాలుగు కోట్ల ప్రజల యొక్క ఆకాంక్ష ఉంది, ఒక పూట భోజనం పెట్టవా నువ్వు అందరికీ? ఎందుకు ఇంతగానో నువ్వు ఆలోచన చేస్తావు? ఓ పని చెయ్యి, మగపిల్లలకు, లేడీస్కు ఓ చీరి. అరే రాష్ట్రం కొత్తగా ఏర్పడ్డది, బర్త్డే పార్టీ చేసుకుంటున్నామని చెప్పి బర్త్డే పార్టీకి పోయినప్పుడు నేను పక్కకు మెడలు పట్టి బయటికి దొబ్బేసి, ఏం అధ్యక్ష, ఒకరిని మెడలు పట్టి బయటికి దొబ్బేసి ఎవరో ఒక వ్యక్తి ఇతర వరకు పంచభక్ష పరమాన్నాలు పెడితే ఏమైనా గౌరవం ఉంటుందా అధ్యక్ష? కలో గంజో అన్నమో పరమాన్నమో ఏదైనా సరే రాష్ట్ర ప్రజలందరికీ ఇంత గొప్ప పండగ తెలంగాణ పండగ జరుపుకుంటున్నాం. ఈ యొక్క దసరా ముందల మరి దసరాకు ముందు ఇస్తామని అన్ని ప్రభుత్వాలు చెప్పారు. కమ్సే కమ్ ఈ కేసీఆర్ ప్రభుత్వం అందరికీ మేక ముక్క కూర భోజనమన పెట్టాడు. తెలంగాణ ఈ ఆంధ్ర పాలకుల నుంచి ముక్తి పొందినందుకు. ఏంటి అధ్యక్ష ఇది? ఒక రొట్టె కుక్కల ముందు వాడేసినట్టు జగడం పెట్టడం. అధ్యక్ష, మీకు మా ఓటు అవసరం ఉంది కాబట్టి మళ్ళా ఒకసారి ఆలోచించుకో, ఇంకా సమయం పోయింది ఏం లేదు. తెలంగాణలో ఉన్న ప్రజలందరికీ నీకు మరీ మరీ తెలియజేస్తున్నాను అధ్యక్ష, పురుషులకు, స్త్రీలకు, పిల్లలకు అందరికీ వర్తించే విధంగా ఒక చట్టాలతో సంబంధం ఉన్నా కూడా నువ్వు అందరికీ వర్తించే విధంగా Telangana gift, Telangana birthday party మీరు అందరూ సంతోషంగా ఉండాలని ఏదైనా ఇవ్వవయ్యా. ఓ శాలువి, ఓ తువాలి మగపిల్లలకు, లేడీస్కు ఓ స్వీట్ ప్యాకెటు, పసుపు కుంకాల పేరు ఓ చీర ఇచ్చిన వాళ్లకు పదిహేను వేలు ఇస్తూ రెండు రెండు చీరలు చేయడం ఇది అన్యాయం అధ్యక్ష. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు మరలా ఆలోచించండి. ఎందుకంటే పండగ పూట ప్రతి ఒక్కరూ కొత్త రాష్ట్రం ఏర్పడింది ఆశిస్తారు. కనీసం మమ్మల్ని యాది చేసుకున్నాడనే గౌరవము ఉన్నది ఇక్కడ. మా పరువుకు, మా ప్రతిష్టకు, మగపిల్లలను చూస్తలేడు. బస్సు ఫ్రీ బస్సు పెట్టినావు, లేడీస్కే పెట్టినావు, సరే ఓకే పెట్టినావు అనుకుందాం. మేము అడ్డుపడ్డామా? పురుషులం అడ్డుపడలే కదా అధ్యక్ష. కనీసం పండుగ పూట కోరుకోవడం సమాన న్యాయానికి ఒక నిదర్శనం. సమన్యాయం కోరుకోవడంలో న్యాయం ఉంది అధ్యక్ష. ఇలా వ్యవహరించడం మాకైతే ఏమాత్రం మంచిగా అనిపిస్తలే. మాకు నీకు ఓటు వేయాలంటే ఆలోచించవలసి వస్తుంది. మా ఓటు నీకు అవసరం లేదనుకుంటే ఓటుతో సంబంధం కాకుండా ఒక తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది, ఈ బర్త్డే పార్టీ ఇంత గొప్పగా జరుపుకుంటున్నామంటే అధ్యక్ష నువ్వు ఆలోచించాలి. పురుషులకు స్త్రీలను ఏర్పాటు చేసి అందులో కూడా మహిళా గ్రూప్ వాళ్ళకే చీరలు ఇస్తానడం ఎంతవరకు మంచిది? అట్లా కాదు అధ్యక్ష. భారతదేశంలో కార్డు, రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకు ఒక చీర, ప్రతి పురుషునికి ఒక తువాల, ఒక శాలువా లేదా ఒక లుంగి, ఏదైనా ఒకటి నీ ఇష్టం, ఒక ఒక యాభై రూపాయలు ఎందుకు కానీ ఇచ్చేసే అధ్యక్ష. మా తెలంగాణ ప్రభుత్వంలో మేము కూడా ఆ తెలంగాణ పోరాటంలో పాల్గొన్నాం. ఉస్మానియా యూనివర్సిటీలో అప్పుడు నేను చదువుతున్నా టూ థౌజండ్లో అధ్యక్ష, టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నేను చదువుతున్నా. అప్పటి నుంచి తొమ్మిదేళ్ళుగా నేను పోరాటం చేసిన, అయినా కూడా మమ్మల్ని యాది కూడా చేసుకుంటలేవు. ఇది అన్యాయం అధ్యక్ష. ప్రతి ఒక్కరికి వర్తించే విధంగా స్త్రీలకు, పురుషులకు నీ ఇష్టం వచ్చిన గిఫ్ట్ ఏదైనా ఇస్తావని ఆశిస్తున్నా. జై తెలంగాణ, జై జై తెలంగాణ. Thank you.